ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా తిరుమల కొండపై ఈ రోజు భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేటు, జూలై 4న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం. శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జూలై 4వ తేదీన కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. శ్రీవారి సాలకట్ల సాక్షాత్కార వైభవోత్సవాలు జూలై 10వ తేదీ నుండి 12వ తేదీ వరకు జరగనున్న విషయం తెలిసిందే. ఈ ఉత్సవానికి ముందు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా గురువారం తెల్లవారుజామున సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం నిర్వహిస్తారు. ఉదయం 6:30 నుండి 11:30 వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేస్తారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేస్తారు. మధ్యాహ్నం 12:30 నుండి భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఆర్జిత సేవలు రద్దు. జూలై 4వ తేదీన తిరుప్పావడ సేవ, ఆర్జిత కళ్యాణం సేవను టీటీడీ రద్దు చేసింది. ఇదండి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో జూలై 10వ తేదీ నుండి 12వ తేదీ వరకు శ్రీవారి సాలకట్ల సాక్షాత్కార వైభవోత్సవాల కారణంగా జూలై 4వ తేదీన కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా జూలై 4వ తేదీ అనగా ఎల్లుండి తిరుప్పావడ సేవ, ఆర్జిత కళ్యాణోత్సవం సేవలను టీటీడీ రద్దు చేసింది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా నరేంద్ర గారు ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవడానికి ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ తీసుకెళ్లినా సరిపోతుందా మేడం అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ను తీసుకోవడానికి కానీ, ఇంకా శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ తీసుకోవడానికి కానీ, తిరుపతిలో కానీ తిరుమల కొండపై కానీ ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందడానికి కానీ మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డే క్యారీ చేయండి. ఒకవేళ మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు లేకపోతే అలాంటప్పుడు మీరు తీసుకొని వచ్చే ఆధార్ జిరాక్స్ కాపీలో మీ నేము అండ్ మీ ఫోటో అండ్ మీ ఐడి ప్రూఫ్ నెంబర్ బాగా క్లియర్గా కనిపించే ఆధార్ జిరాక్స్ కాపీని తీసుకువచ్చినా యాక్సెప్ట్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ ధనంజయ రెడ్డి గారు 300 రూపీస్ టికెట్కి ఎన్ని లడ్డూలు ఫ్రీగా వస్తాయి అని అడుగుతున్నారు.
ఒక 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ మీద ఒక 50 రూపాయల లడ్డు ఫ్రీగా ఇస్తారండి. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవా టికెట్స్ కలిగిన భక్తులకి కావచ్చు, ఎటువంటి టికెట్లు లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులకి కావచ్చు, ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని దర్శనంకి వచ్చిన భక్తులకి కావచ్చు, ఇంకా లక్కీ డిప్లో మొదటి గడప ఆర్జిత సేవలకి సెలెక్ట్ అయినటువంటి భక్తులకి కావచ్చు, ఇలా ఈ టికెట్స్ అన్నింటికీ కూడా ఒక టికెట్ పైన ఒక 50 రూపాయల లడ్డు మాత్రమే ఫ్రీగా ఇస్తారండి. మీకు అంతకంటే ఎక్కువ ఎక్స్ట్రా లడ్లు కావాలి అంటే ఒక లడ్డుకి 50 రూపాయలు చొప్పున ఎక్స్ట్రాగా అమౌంట్ పే చేసి ఎక్స్ట్రా లడ్లు అదే లడ్డు కౌంటర్స్లో తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ భైరెడ్డి గారు, hi sister, I have 2 doubts. First one is room book చేసుకున్నాక మనం చెక్ ఇన్ అవ్వకపోతే మనం పే చేసిన అడ్వాన్స్ కాషన్ డిపాజిట్ రిటర్న్ వస్తుందా? సెకండ్ వన్ is అంగప్రదక్షిణం టికెట్లో 2 మెంబర్స్లో సెకండ్ పర్సన్ ప్లేస్లో వేరే పర్సన్ని అలో చేస్తారా? నాన్ బుక్డ్, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. మీ ఫస్ట్ డౌట్కి సమాధానం, అకామిడేషన్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీ టైం స్లాట్ ప్రకారం మీరు తిరుమలకి చేరుకొని ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వకపోతే మీ టైం స్లాట్ దాటిన ఒక్క సెకండ్ లేట్ అయినా ఆటోమేటిక్గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అలా రూమ్ క్యాన్సిల్ అయినప్పటి నుంచి 24 అవర్స్లో కానీ లేదా 3 to 5 bank working డేస్లో ఆటోమేటిక్గా మీ రూమ్కి సంబంధించిన కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది మీ సేమ్ బ్యాంక్ అకౌంట్కి రీఫండ్ అవుతుందండి. మీ రూమ్ క్యాన్సిల్ అయ్యింది అంటే కేవలం మీకు కాషన్ డిపాజిట్ అమౌంట్ మాత్రమే రీఫండ్ అవుతుంది, టోటల్ అమౌంట్ రీఫండ్ కాదు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే మీ సెకండ్ డౌట్కి సమాధానం, మీరు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్స్తో బుక్ చేశారో ఆ పర్సన్స్ వస్తేనే ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతించరండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 2 మెంబర్స్కి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, అందులో సెకండ్ పర్సన్ రాకపోయినా వచ్చే మొదటి పర్సన్ అయినా ఆ టికెట్పై వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంతేకాని సెకండ్ పర్సన్ రాలేదు అని ఆ పర్సన్ ప్లేస్లో వేరే అదర్ పర్సన్ని తీసుకొని వస్తే స్వామివారి దర్శనంకి అనుమతించరు. అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అనే కాదండి, ఏ దర్శనం టికెట్స్ అయినా సేవా టికెట్స్ అయినా మీరు ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్స్తో బుక్ చేసుకుంటారో ఆ పర్సన్స్ వస్తేనే ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఆ పర్సన్స్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్స్ వచ్చినా ఆ టికెట్స్ పై స్వామివారి దర్శనంకి అనుమతించరు. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ మురళీ శ్రీనివాసరావు గారు, సిస్టర్ అక్టోబర్ బ్రహ్మోత్సవాలకి గరుడ వాహన సేవ రోజు వెహికల్స్ ని తిరుమలకి అలో చేస్తారా లేక ముందు రోజున తిరుమలకి చేరుకోవాలా? ప్లీజ్ రిప్లై. ఓం నమో వెంకటేశాయ అని అడుగుతున్నారు. అక్టోబర్ 4వ తేదీ నుండి 12వ తేదీ వరకు తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఇందులో భాగంగా అక్టోబర్ 8వ తేదీన స్వామివారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారండి. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలలో గరుడ వాహన సేవ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. కావున తిరుమలలో ట్రాఫిక్ ఇబ్బందులు కూడా లేకుండా ఉండడం కోసం గరుడ వాహన సేవ ముందు రోజు మధ్యాహ్నం నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం వరకు టూ వీలర్స్ని ఘాట్ రోడ్ మార్గంలో తిరుమలకి అలో చేయరండి. అంటే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అక్టోబర్ 8వ తేదీన గరుడ వాహన సేవ కాబట్టి ముందు రోజు మధ్యాహ్నం అంటే అక్టోబర్ 7వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి అక్టోబర్ 9వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు ఘాట్ రోడ్ మార్గంలో తిరుమల కొండపైకి టూ వీలర్స్ని అలో చేయరండి. ఆ రోజుల్లో మాత్రం ఎవరైతే తిరుమలకి చేరుకోవాలో ఆ భక్తులందరూ కూడా కేవలం ఆర్టీసీ బస్సుల్లో మాత్రమే తిరుమలకి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించుకోగలరు. దీనికి సంబంధించి కూడా బ్రహ్మోత్సవాల ముందు టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను and Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ సునీల్ కుమార్ గారు, మేడం నమస్తే, అక్టోబర్ మంత్ ఆన్లైన్ 300 రూపీస్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. అక్టోబర్ మంత్కు సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జూలై 24వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై 1వ తారీఖు సోమవారం రోజున 75,449 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 27,121 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,91,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 10 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.